కడప జిల్లా పోరుమామిళ్ల మండలం శ్రీ రామచంద్ర క్రియేషన్ క్లబ్లో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రంగసముద్రం పంచాయతీ ఎంపీటీసీ కలవకూరు రమణ ఆధ్వర్యంలో బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువనాయకుడు రితీష్ రెడ్డి చేతుల మీదుగా దాదాపు మూడు వందల మందికి రంజాన్ తోఫాను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే విజయమ్మ మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముస్లింలకు రంజాన్ తోఫా ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. హిందూ ముస్లిం బాయి బాయిగా కలిసిమెలిసి రంజాన్, ఉగాది పండుగలు చేసుకోవాలని కోరుకుంటున్నానన్నారు. యువనాయకుడు రితీష్ రెడ్డి మాట్లాడుతూ రంజాన్ తోఫా ఇవ్వడంలో ఎంతో సంతోషంగా ఉందని, పార్టీ కోసం త్యాగం చేసిన వాళ్లను గుర్తుపెట్టుకోవాలని తెలిపారు. బీసీలకు ప్రత్యేక స్థానం కల్పించింది టీడీపీ పార్టీనే అని, అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఒకరికొకరు అండదండగా ఉండాలని, ఈరోజు పార్టీ జెండా ఏ విధంగా రెపరెపలాడుతుందో సంక్షేమ పథకాలు కూడా ఆ విధంగానే ప్రజలకు అందుతాయన్నారు. ఎంపీటీసీ కలవకూరు రమణ మాట్లాడుతూ రంజాన్ తోఫా ఇవ్వడంలో భాగంగా మాదాల రమణయ్య ముందుకు రావడం ఆనందంగా ఉందన్నారు. ఈ నలభై మూడవ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రంజాన్ తోఫా కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అనేది ఎంతో సంతోషంగా ఉందన్నారు. అనంతరం ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు స్వీట్స్, గిఫ్టులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జా రోషన్న, మాదాల వెంకటరమణయ్య, సర్పంచ్ యనమల సుధాకర్, సీతా వెంకట సుబ్బయ్య, కరీముల్లా, మొగల్ రమ్తుల్లా, రమ్తు, పాపయ్య, నాయబ్, బాలుడు, నాగేంద్ర, గణేష్, కేశవ, శివకుమార్, కిషోర్, సుభాన్, అన్వర్ పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
రేపు ఉగాది, ఎల్లుండి రంజాను పండుగ వాతావరణం ఉండే ఈరోజు ఈరోజు మనమందరం ఇక్కడ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలుపడం జరుగుతుంది. మరి మన మేడం గారు, శ్రీశన్న గారు ద్వారా ఇక్కడ ముస్లిం
ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో ఆరు ఆయుర ఆరోగ్యాలతో అందరూ ప్రజలందరూ బద్వేల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు మరుసటి రోజు వచ్చే రంజాన్కి కూడా అందరికీ ఇక్కడ ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
బద్వేల్ యువ నాయకులు, బద్వేల్ సమన్వయకర్త రితీష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఓకే, వేదికకు వచ్చిన పెద్దవాళ్ళు, ప్రజాప్రతినిధులు, ఈరోజు ఇక్కడ వచ్చిన ముస్లిం సోదరులు సోదరిమణులందరికీ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. అన్నిటికంటే పాత్రికేయ మిత్రులు, ఎండనగా వాననగా కాకుండా కాకుండా పండగలు కూడా ప్రజలకు ఒక వారధిగా మీరు ఇక్కడ ఇవన్నీ కవరేజ్ చేసే వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఈరోజు మొట్టమొదటిగా చాలా సంతోషమైన విషయం ఏమంటే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజే మేము ఈరోజు ముస్లిం సోదరులు సోదరులందరికీ ఈ పవిత్ర మాసమైన రంజాన్ పండగకి ఈ రంజాన్ తోఫా ఇవ్వడం అనేది మనందరికీ సంతోషమైన విషయం. ఈరోజు పార్టీ వచ్చి నలభై మూడు ఏళ్ళు, కానీ కార్యకర్తలే బలం, బలహీనత. ఈరోజు ఎంతోమంది త్యాగాలు చేసినారు, వాళ్ళని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. దీంతో పాటు మీరు కానీ గమనిస్తే ఆనాడు ఎన్టీ రామారావు గారు కానీ తెలుగు వాళ్ళ కోసం, ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళ కోసం, వాళ్ళ మనోభావాల కోసం కానీ, ప్రజలు పడే సమస్యల కోసం కానీ, ఖచ్చితంగా ఈ ప్రజలు పడే ఇబ్బందుల కోసమే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. బీసీలకంటూ ప్రత్యేక స్థానం తెచ్చింది అది తెలుగుదేశం పార్టీ అనే మీ అందరికీ గర్వంగా చెప్పుకుండే ఇక్కడ ఉన్న ఆనాడు ఎన్టీ రామారావు గారితో పాటు పెద్ద ఆయన వీరారెడ్డి గారు ఈ పార్టీకి వచ్చినప్పుడు మా కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మాకు అండన అండగా ఉండడం జరిగింది. వీళ్ళందరికీ ఒకటే మాట, మనందరం ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఒక మాట చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏ విషయంలో అయినా అండగా ఉంటూ భరోసా కల్పించాలి. ఎందుకంటే గతంలో ఎన్నో రోజులుగా కష్ట నష్టాలు మనం అన్నీ చూసాం. ఇక్కడ ప్రాంతంలో కార్యకర్తలు పడినటివి కూడా చూసాం. దీంతో పాటు ఇక్కడ పడిన ఐదేళ్ళు కాదు, గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు రోజువారీగా మీరు ఖచ్చితంగా చూస్తున్నారు. ప్రజలకు ఒక నమ్మకం కలిగాల్సిన అవసరం మన అందరిలో ఉంది. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు వరకు పడిన రైతన్న కష్ట నష్టాలు కానీ, యువకులు పడిన కష్ట నష్టాలు కానీ, మనమందరం కార్యకర్తలకే ఈ దినోత్సవం ఈరోజు ఆవిర్భావ దినోత్సవం అంకితం చేస్తూ మనందరం వీళ్ళకి అండదండగా ఉంటామని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు ఇందాక అందరూ చెప్పారు, ఎప్పుడు ఇలా కలిసి వచ్చి ఎప్పుడు రాలే. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇన్ని సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం తర్వాత రోజు వచ్చి ఉగాది మరియు మరుసటి రోజు వచ్చేసి రంజాన్, ఇంత పవిత్రంగా ఎక్కడ ఒక కలయిక రాలేదు. నేను ఒకటే చెప్తాను, మనందరం కలిసిమెలిసిగా కలిసికట్టుగా అందరం ఐకమత్యంగా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని సంక్షేమము అభివృద్ధి దిశగా మనం ముందుకు పోవాలి. బద్వేలుకు ఒక ప్రణాళిక నీట్గా మనం చేసుకొని అందరం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆవిర్భావ దినోత్సవం రోజు పార్టీ జెండా ఎట్లా రెపరెపలాడుతుందో కార్యకర్తకు కూడా సంక్షేమం మరియు అభివృద్ధి ఉంటుంది. దాంతోపాటు ప్రజలందరూ కూడా మేమందరం మీ మధ్యలో ఉండి చేస్తామనే దానికే ఈరోజు కార్యకర్తలకు పిలుపునిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి ఒకరు ఎవరైనా బాధ్యత తీసుకొని రంజాన్ తోఫా ఇవ్వాలనేసి ముందుకు వచ్చినారు. ప్రతి ఒక్కరి కష్టంని గుర్తుపెట్టుకొని ఈరోజు చేస్తున్నామనే దానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా రమణ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు రంజాన్ తోఫా ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకొని ఈ రంజాన్ తోఫాకు మన ఎం రమణన్న అలియాస్ బొంగు రమణ ఆయన బియ్యం ఏర్పాటు చేయడం జరిగింది. నేను సరుకులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మా పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమానికి కష్టపడడం జరిగింది. అయితే ఈ ముందుగా ముస్లిం సోదరులకు అందరికీ కూడా నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉగాది హిందూ సోదరులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు ఇంకొక మంచి రోజు ఏంటంటే మన తెలుగుదేశం పార్టీ నిర్మాణం జరిగి నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకోవడం జరిగిందనమాట. ఈ శుభదినం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా ఈ పత్రికా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.